అందరికీ నమస్కారం అండి. ఈరోజు భోగి పండుగ కదండి. అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. నేను ఈ సందర్భంగా మా ఇంట్లో మా ఉన్న చిన్ని కృష్ణయ్యకి భోగి పళ్ళు పోస్తున్నానండి. మా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయినప్పటి నుంచి నాకు భోగిపళ్ళ పేరంటం లేకపోతే ఏంటో వెల్తిగా అనిపించేది. మా అక్కతో చెప్తే చాలామంది కృష్ణుడికి భోగిపళ్ళు పోస్తారే, కావాలంటే నువ్వు చేసుకోవచ్చు అని చెప్పింది. అప్పటి నుంచి గత పన్నెండేళ్ళుగా నేను మా ఇంట్లో ఉన్న కృష్ణయ్యకి ఉదయాన్నే లేచి స్నానం చేయించి సాయంకాలం భోగిపళ్ళు పోసి హారతిస్తాను అనమాట. అది ఎందుకో చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. అలా చేయకపోతే ఏదో వెలితిగానే అనిపిస్తుంది. అందుకని కృష్ణయ్యకి సాయంకాలం భోగిపళ్ళు పోసి హారతిచ్చి అప్పుడు మా ఊళ్ళో ఉన్న ఇంకో చిన్న బుజ్జి బాబు ఉన్నాడు క్రిషివ్ అని, పాడి భోగిపళ్ళు పేరంటానికి వెళ్ళి వచ్చానండి. సో ఇలా జరిగితే చాలు, నాకు చాలా సంతోషం.